ఈరోజు సిటీకి అయితే వెళ్తున్నాం మేము. తీసుకోవాల్సిన సామాన్లు కొంచెం అయితే ఉన్నాయి. సో వాటి కోసం అయితే సిటీకి అయితే స్టార్ట్ అయిపోయాం మేము. ఇవి వచ్చేసి వరి పొలాలు అనమాట. చుట్టుపక్కల మనకి ఇవే ఎక్కువ ఉంటాయి. వీళ్ళు కూడా మనలాగా ఎక్కువ రైస్ అయితే తింటారు వీళ్ళు అస్సాంలో కూడా. నేను చూడడానికి భలే ఉంది అసలు. ఇంక సిటీకి అయితే స్టార్ట్ అయిపోయాం మేము. దగ్గరగా అయితే వచ్చాము. మనకి బ్రిడ్జ్ క్రాస్ అయ్యి వెళ్ళిపోతే సిటీస్, ఇంకా మొత్తం సిటీ అనమాట. ఈ లైటింగ్స్ కూడా భలే ఉన్నాయి. ఇంకా అస్సాం స్ట్రీట్స్లోకి అయితే వచ్చాము మనం. ఇదే మనకి అస్సాం స్ట్రీట్స్ అనమాట. ఇక్కడ ఎక్కువ మనకి మన దగ్గర పానీపూరి ఎలా ఎలా ఉంటాయో ఇక్కడ ఎక్కువ మోమోస్ ఉంటాయి. మీరు ఎక్కడ చూసినా ఇక్కడ మోమోస్ బండి మాత్రం కంపల్సరీ అయితే ఉంటుంది. మాకు కావాల్సిన షాప్కి అయితే వచ్చాము. తీసుకోవాల్సిన సామాన్లు కూడా మొత్తం అన్ని షాపులు తిరిగి మొత్తం అయితే తీసుకున్నాము. అసలు మార్కెట్ ఎక్కడ ఖాళీ లేదు, ఫుల్ బిజీ బిజీగా ఉంది మార్కెట్. ఎప్పుడు ఇలానే ఉంటుంది ఏమో అని ఎప్పుడైతే రాలేదు. నైట్ టైం అసలు రాలేదు బయటికి. నేను మార్నింగ్ అయితే వచ్చాను కానీ నైట్ టైం అస్సలు రాలేదు. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మా పిల్లల కోసం స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాము. స్పైస్ ఏం వద్దు, కొంచెం స్పైస్ తక్కువ వేయమంటే స్పైసే వేయలేదు వాడు. మొత్తం అందులో బటర్ వేసి ఇస్తాడు అనమాట. ఇక్కడ ఒక విషయం చెప్తాను మీకు. ఇక్కడ మనకి పార్కింగ్లో మొత్తం మెయిన్ రోడ్ మీద కనిపిస్తున్నాయి కదా, అవి ఫ్రీ కాదు. మన సైడ్ ఫ్రీగా పెట్టుకుంటారు, వీళ్ళ డబ్బులు ఇచ్చి పెట్టుకుంటారు అనమాట. ఎక్కడ ఏమీ ఫ్రీ లేదు ఇక్కడ మన గవర్నమెంట్ రోడ్ మీద కూడా. ఇంక ఇక్కడైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాం మేము. మొత్తం లైటింగ్స్తో భలే ఉంది. ఇంకా మీకు ఇంకో విషయం చెప్తాను. వెళ్ళే దారిలోనే చూస్తున్నారా, ఇక్కడ అన్ని లైట్స్, మనకి స్ట్రీట్ లైట్స్, వెళ్ళాల్సిన దారి అంత క్లియర్ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి అస్సాం మెయిన్ ఏరియా అనమాట, అంటే సిటీ అనమాట ఇది. ఇంక ఇప్పుడు చూడండి, అసలు లైట్స్ అసలు ఏం కనిపించదు. చూస్తున్నారా, మొత్తం చీకటి ఏమనుకుంటున్నారా? మేము వెళ్ళే రూట్ అనమాట ఇది. అసలు స్ట్రీట్ లైట్స్ ఉండవు, ఏముండవు. మనకు ఉండే బయట బండి లైట్తోనే వెళ్ళాలి. ఇది మా రూట్ ఎలా ఉంటుంది.
మేమైతే ఇంటికి వచ్చాం కానీ మమ్మల్ని దింపేసి ఆయన జూయి దగ్గర పని ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఏం జరిగింది, తాళాలు ఆయన దగ్గర ఉండిపోయాయి అనమాట. సో ఇప్పుడు ఆయన వచ్చే వరకు బయటనే వెయిట్ చేయాలి. ఆల్రెడీ ఫోన్ చేశాను, సో వచ్చేస్తున్నారని చెప్పారు, కానీ ఎంత టైం పడుతుంది తెలియదు ఇంకా. సో వచ్చే వరకు అయితే ఇంకా బయటనే వెయిట్ చేయాలి. తాళం అయితే వేస్తాను. పాప నేనున్నా, బాబు ఇంకా ఆయన వెళ్ళారు. సో ఇంకా ఆయన వచ్చే వరకు అయితే బయట మనం wait.
Half an hour తర్వాత వచ్చారనమాట వాళ్ళ డాడీ బాబును. మా పాప నేను బయటని దోమల్లోనే ఉన్నాం అరగంట. ఈ వీడియోలో నేను ఏమేమి కొన్నానో నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను నేను. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి అండ్ ఛానల్ subscribe చేయండి. Thank you.